Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
యునెస్కో ప్రకారం ప్రతి నిమిషం ప్రపంచంలో విద్యార్థి విద్యార్థినులు నిమిషానికి 21 మంది ఆత్మహత్య చేసుకుంటున్నారంట. ఇది భారతదేశ నవ్య భారతమా? ఇది కావాల్సిన భారతమా? మహాత్మా గాంధీ పర్యటించిన భారతమా? బుద్ధుడు నడిచిన భారతమా? vivekananda విలపించిన భారతమా? లేకుంటే విజిల్స్ వేసి మనం చప్పట్లు కొట్టే భారతదేశమా? మీరు అమాయకులు కాదు. మీకు ఎంతో ఎక్స్పోజర్ ఉంది, సినిమా ఎక్స్పోజర్ ఉంది, రకరకాల ఎక్స్పోజర్స్ ఉన్నాయి, రకరకాల బలహీనతలకు మీకు గురి అవుతున్నారు. అయితే నిర్లక్ష్యంగా ఇలాగ వ్యవహరిస్తే ఎవరు బాధ్యత దానికి? ఒకటి సిస్టమా, లేక మీ తల్లిదండ్రులా, లేక మీ బాడీ మీద మీ మనసు మీద మీరే చేయి పట్టుకొని వేయ పెట్టుకొని చూపించే పరిస్థితి? సైన్స్ చదువుతున్నారు, సైంటిఫిక్ ఆలోచిస్తున్నారా? హిస్టరీ చదువుతున్నారు, చరిత్ర సృష్టిస్తున్నారా? మ్యాథమెటిక్స్ చదువుతున్నారు, లాజిక్గా ఆలోచిస్తున్నారా? ఇంగ్లీష్ చదువుతున్నారు, చక్కగా గ్రామాటికల్గా మాట్లాడగలమా? ఒక చక్కటి లెటర్ రాయగలమా? కంప్యూటర్ ఆపరేట్ చేస్తున్నారు, అయితే నా మనస్సుని కంట్రోల్ చేయలేకపోతున్నామే. అలాంటి ఒక విద్యాభ్యాసం పెట్టుకొని భారతదేశం ఎలా నిర్మాణం అవుతుంది? భారత జాతికి నా హితవు అనే పుస్తకంలో ఎన్ని అద్భుతమైన సందేశాలు మనకు అందించారు. ఎవరైనా చదివారా దాన్ని? ఎవరైనా మీ టీచర్ చెప్పారా మీకు? ప్రతి శుక్రవారం ఏ సినిమా రిలీజ్ అవుతుందో దాని గురించి చర్చించుకుంటాం. మన రాష్ట్రంలో సంవత్సరానికి 1000 కోట్లంట సినిమా ఖర్చు. అయితే దానికి బహుమానం ఏమిటి? ఆత్మహత్యలు, హత్యలు, అత్యాచారాలు. చరిత్రలో చదివిన 1947 స్వాతంత్ర్యం పొందాం మనం అందరం. 1944లో రెండో ప్రపంచ యుద్ధం ఆగిపోయింది హిరోషిమా నాగసాకి బాంబింగ్ వల్ల. అయితే అదే జపాన్ రాష్ట్రం ఇప్పుడు అమెరికాని 5 సార్లు కొనుక్కునే అంత సంపద సంపాదించింది ఇది. అయితే మనం ఇంకా 65 సంవత్సరాలు అయిన తర్వాత డెవలపింగ్ ఇండియా అంటున్నాం, కానీ డెవలప్ అనలేకపోతున్నాం. ఎవరు బాధ్యత దానికి? రాజకీయ నాయకుల, విద్యాభ్యాస సంస్థల, లేక vivekananda ని ఆచరించాల్సిన సమయం వచ్చిందా? ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ మీ సైన్స్తో పాటు vivekananda ని చదవండి. మీ హిస్టరీ, మీ లాజిక్, మీ కామర్స్, మీ ఇతిహాసంతో పాటు vivekananda ని చదవండి. అదేవిధంగా డాక్టర్ అబ్దుల్ కలాం భారతరత్న vivekananda సాహిత్యం చదవకుండా నిద్రపోడు. ఆయన ఖురాన్ చదువుతాడు, భగవద్గీత చదువుతాడు, vivekananda చదివిన తర్వాతనే నిద్రపోయేది ఆయన. అందుకే ఆయన అవుట్ స్టాండింగ్ ప్రెసిడెంట్గా నిలిచాడు. ఎన్ని కష్టాలు, ఎన్ని స్ట్రెస్, ఎన్ని టెన్షన్లు ఉన్నా కూడా. ముఖ్యంగా కావాల్సింది ఆత్మవిశ్వాసం, ఆత్మశ్రద్ధ. ఈలలు కొట్టే విశ్వాసం కాదండి యువకులు. ఈలలు కొట్టేది అబ్సీనిటీ, వల్గారిటీ, అది సభ్యత కాదు. vivekananda దగ్గరికి వచ్చారు మీరు, ఏదో ఒక సినిమా యాక్టర్ దగ్గరికి రావడం కాదు. దానికి కావాల్సింది ఏమిటి? ఇంద్రియ నిగ్రహం, ఆత్మవిశ్వాసం, ఆత్మశ్రద్ధ. అది కూలిపోయింది మనకి. ఇంగ్లీష్లో చెప్తుంటారు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అని అనువాదం చేస్తారు దాన్ని, సెల్ఫ్ కాన్ఫిడెన్స్. అయితే కాలంలో దురదృష్టవశాత్తు ఏమైంది, పిల్లల్లో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పక్కకి వెళ్ళిపోయి సెల్ కాన్ఫిడెన్స్ వచ్చేసింది. అది లేకుండా ఉంటే నేను జీవోత్సవ, జోంబీ, నేను డెడ్ బాడీ. అంటే ఎంతవరకు ఒక గ్యాడ్జెట్ అనేది, మెషిన్ అనేది మీ మనస్సుని కంట్రోల్ చేస్తుందో ఆలోచించండి.
vivekananda సాహిత్యం చదివిన తర్వాత గుర్తుపెట్టుకోవాలి మీరు, కంప్యూటర్ అనేది good servant but a bad master. అది మిమ్మల్ని పరిపాలిస్తూ ఉంటే మనమందరం జైలు పాలవుతాం, మనందరం ఆత్మహత్యలకు గురి అవుతాం. ఎందుకంటే మనం ఎమోషన్స్ని రెస్ట్రెయిన్ చేయలేకపోతున్నాం. ఆత్మవిశ్వాసం ముఖ్యంగా విద్యార్థులు గమనించాలి ఇక్కడ. ఆ సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఈ ఆత్మవిశ్వాసం అనేది ఏదో షాప్లో దొరికే వస్తువు కాదు. అది నేను అమ్మలేనది, నేను నా ఆత్మవిశ్వాసం మీకు పంచుకోలేను, కేవలం లెక్చర్ ఇవ్వగలను. కానీ అయితే మీ వల్ల జరగవలసిన విషయం అది. ప్రతిరోజు ఆత్మవిశ్వాసం, నేను ఎవరిని అని గుర్తించాలి, నేను ఎవరు అని ఆలోచించాలి మీరు. అర్జునుడి కూడా ఆత్మవిశ్వాసం ఉండింది. అయితే కురుక్షేత్రంలో యుద్ధం చేసే ముందు ఆత్మవిశ్వాసం కూలిపోయాడు, కన్ఫ్యూజన్లోకి వెళ్ళిపోయాడు. సత్యం అసత్యం, ధర్మ అధర్మ, యుద్ధం చేద్దామా యుద్ధం మానేసి భిక్షకు వెళదామా అని. అయితే శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు, ముందుగా ఎక్కడి నుంచి వచ్చిందయ్యా నీ దౌర్బల్యం, ఎక్కడి నుంచి వచ్చిందయ్యా నీ ఈ వీక్నెస్? కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యం అస్వర్గ్యం అకీర్తి కరమర్జున. ఇప్పుడు శత్రువులు ఎవరు? బయట ఉండే నక్సలైట్స్ కాదు, మన మనస్సే మనకు శత్రువు. నీ దౌర్బల్యాన్ని తొలగించు, ఉత్తిష్టత జాగ్రత్త. అదే vivekananda వర్తమాన లాంగ్వేజ్ లో ఇచ్చాడు, లేవండి మేల్కొనండి అని. అర్జునుడి కూడా కృష్ణ పరమాత్ముడు అదే భాష ఉపయోగించాడు, ఉత్తిష్టత యశోలభస్వ, జయించు శత్రువుల్ని.